ఇవాళ ఉన్న యంగ్ హీరోల్లో డిఫరెంట్గా యాక్ట్ చేస్తున్నవాడు Nara Rohith.
ఇంట్రొడ్యూస్ చేసుకోండి.
రాజన్నయ్య, మాది వైజాగే. మీరు ఎక్కడ ఉంటారు? లోకలేనా? ఫ్యామిలీ ఎంత బాగున్నారా? నాన్నగారు ఏం చేస్తారు?
Nara Rohith మా కుటుంబం నుంచి వచ్చి బాణంతో ఆయన మొదటి సినిమా స్టార్ట్ చేసి కంటిన్యూగా బాణంలా దూసుకుపోతున్నాడు.
తను ఏం నమ్ముతున్నాడో, ఎలాంటి కథలను అయితే నమ్ముతున్నాడో అదే చేసుకుంటూ వెళ్ళి ధైర్యంగా డైరెక్టర్స్ని సపోర్ట్ చేసుకుంటూ ఇవాళ ప్రొడక్షన్ వరకు పెట్టి చేశారంటే genuinely hats off to him.
నిజమైన బూటకపు ఎన్కౌంటర్ అంటే ఏంటో తెలుసా మేడం? చట్టంతో చేతులు కట్టేసి యుద్ధంలో నిలబెట్టాం. ఈ దేశాన్ని, చట్టాన్ని పట్టించుకుని వాడితో యుద్ధం జరుగుతోంది. In the time of war law should be silent. లేకపోతే మాతో పాటు చట్టం కూడా చచ్చిపోతుంది.
తనకు ఒకసారి కనెక్ట్ అయితే ఇంకా ఇంకా అసలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఒక డైరెక్టర్ని పూర్తిగా నమ్మి ఫ్రీడమ్ ఇచ్చి వర్క్ చేసే మైండ్ మెంటాలిటీ ఉన్న రోహిత్.
ఇవాళ గుడిలో వాళ్ళని కొట్టింది కూడా మీ ప్లేస్లో ఉండే సార్. నా ప్లేస్లో నేను లేను సార్. నన్ను మీరు మళ్ళీ పిలవగానే చిన్న ఆశతో వచ్చాను సార్. నేను ఆలోచించాను కదా, మీరు నాలాగా ఆలోచించకపోతారు. కానీ అది ఎప్పటికీ జరగదని ఇవాళ తెలిసింది సార్. ఎందుకంటే ఇన్నాళ్ళు మీకు నా మీద ఉన్న కోపం అనుకున్నాను సార్. కానీ అది అసహ్యం ఇవాళే తెలిసింది. కోపం అయితే తగ్గిపోతుంది, కానీ అసహ్యం పెరుగుతుంది తప్ప తగ్గదు.
పొద్దున కాల్ షీట్ వేరే సినిమాకి ఇస్తే రాత్రి కాల్ షీట్ మాకిచ్చి he's been working very hard. ఇంతగా కష్టపడే హీరోని మా రోహిత్ బావని చూస్తున్నాను.
నోటితో చెప్పే మాట కన్నా చేత్తో చెప్పే మాట గుర్తుంటుంది సార్.
మంచి సెన్సిబుల్ డైరెక్టర్స్ తో సెన్సిబుల్ స్క్రిప్ట్స్ చేస్తున్నారు. ఇలాంటి ఓపెనింగ్స్ ఉన్న హీరో ఇలాంటి సినిమాలు చేయడం వల్ల ఇలాంటి మంచి సినిమాలకి మార్కెట్ పెరుగుతుంది. You setting a great example for all of us.
Rohit voice చాలా బాగుంటుంది.
ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఒళ్ళు విరిచి బయటకు వచ్చి ఓటేయండి, లేదంటే ఈ దేశం వదిలి వెళ్ళిపోండి. అది కుదరకపోతే చచ్చిపోండి.
రోహిత్ తప్పితే ఇంకెవరు క్యారీ చేయలేరు ఆ రోల్ని. ఎందుకంటే అంత ఒక రూమ్లో కేవలం అతని వాయిస్తో అడిగే ప్రతి క్వశ్చన్ పవర్ఫుల్గా అనిపించాలి. ఇరక్కొట్టేశాడు.
మన దేశంలో ప్రతి సామాన్యుడు రోజుకు సగటున రెండు రూపాయల చొప్పున వదిలేస్తున్నాడు. ఆఖరికి చిన్నపిల్లలు వాడే సోపుతో సహా. మన దేశ జనాభా నూట ఇరవై కోట్లు. రోజుకి రెండు రూపాయల చొప్పున వదిలేస్తే రెండు వందల నలభై కోట్లు, నెలకి ఏడు వేల రెండు వందల కోట్లు, సంవత్సరానికి ఎనభై ఆరు వేల నాలుగు వందల కోట్లు. ఈ చిల్లరంతా ఏమవుతుంది సార్? అదే చిల్లర మన దగ్గర ఉంటే మన దేశంలో రేపు గురై వేరే దేశంలో చికిత్స పొందాల్సిన కర్మ మైక్ పట్టేది కాదు. నేను సాయం చేయనమ్మా, న్యాయం చేస్తాను. చిన్న పాటలో మంచి మాస్ ఉంటది, బయటికి మంచి ఊపు వస్తుంది. వాల్యూమ్ పెంచుకో. భయపడే వాళ్ళు బయటికి పోండి, తర్వాత మీ ఇష్టం.
నాకు మృత్యుని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో పరిచయం చేస్తాను. ఇలాంటి పరిస్థితి రాకూడదని ఆ మృత్యుని నిత్యం నా జేబులో పెట్టుకు తిరుగుతుంటాను సార్.
ఈ కథకి నేనే హీరో.
Nara Rohith అనే ఒక స్టార్ ఉదయించింది. రేపు పొద్దున అది ప్రజ్వలించబోతుంది ఆకాశంలో.
దేవాదాయ శాఖ మంత్రిగా గుడిలో కాలు పెడితే గౌరవిస్తా, కాదని గుడి ఆస్తిలో వేలు పెడితే ధ్వజస్తంభానికి ఎలాడదీస్తా.
హీరోల్ని ఒక ఫ్రేమ్లో చూడడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అండ్ ఎలాంటి ఇన్హిబిషన్స్, ఎలాంటి ఇన్సెక్యూరిటీస్ లేకుండా ఇంత అద్భుతమైన కెమిస్ట్రీని, బ్రొమాన్స్ని అన్నిటినీ స్క్రీన్ పైన తీసుకొస్తున్నారని అర్థమవుతుంది.
బాలు పైకి రా.
కానీ మాకైతే ఆ బ్రొమాన్స్ యాక్చువల్లీ ఆఫ్ స్క్రీన్ కూడా కనిపిస్తుంది, ప్రమోషన్స్ పుణ్యమా అని చెప్పేసి. సో ఇలా ఒక ముగ్గురు హీరోలు ఇంత ఇన్సెక్యూరిటీ లేకుండా ఒక బాండింగ్ అనేది చాలా రేర్గా చూస్తాం కాబట్టి బ్రదర్హుడ్ అండ్ ఫ్రెండ్షిప్ ఈ రెండు సినిమాలో కనిపించబోతున్నాయని అర్థమవుతుంది. సో Nara Rohith గారు, ఇప్పుడు మనోజ్ గారు, శ్రీనివాస్ గారు కదా, బ్రదర్హుడ్ ఎవరితో షేర్ చేసుకుంటారు, ఫ్రెండ్షిప్ ఎవరితో షేర్ చేసుకుంటారు?
బ్రదర్హుడ్ అయితే తమ్ముడు కాబట్టి ఆ, Sai. Friendship for life is like బాబాయ్.
Okay okay so same question to Manoj గారు, అంతేనా?
Yeah,
సేమ్ ఆన్సర్ కావాలని కాదు.
నేను తమ్ముడు నా ప్రాణ స్నేహితుడు.
వావ్, ఓకే. శ్రీనివాస్ గారు,
నాకు ఇద్దరు ఇద్దరు బ్రదర్హుడ్,
ఇద్దరు బ్రదర్హుడ్, రామలక్ష్మణులు.
బట్ బట్ ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు brotherhood. I can't, ఇద్దరు fifty fifty.
Okay, wow, okay. So I think ఇదంతా మేము స్క్రీన్లో చూడడానికి వెయిట్ చేస్తున్నాం. అయితే నేనే కాదు, క్వశ్చన్స్ అడగడానికి యాక్చువల్లీ ఇందాక నుంచి మా ఆడియన్స్లో కూడా చాలామంది నేను ఇందాక ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా అడిగారు. కానీ దానికంటే ముందు ఎస్ మీ స్పీచెస్ వింటే ఇంకా బాగుంటుంది కాబట్టి to start with yes Nara Rohit గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ సార్.
హాయ్ ఏలూరు, ఎలా ఉన్నారు? ట్రైలర్ ఎలా అనిపించింది? సో భైరవం ఈ సినిమా నా కెరియర్లో ఒక చాలా స్పెషల్ ఫిలిం. ఈ సినిమా నాకు ఫస్ట్ తీసుకొచ్చింది బెల్లంకొండ సురేష్ గారు, ఒకసారి చూడండి సినిమా అని. సో అండ్ then cinema చూడడం జరిగింది, నచ్చింది. అండ్ then Vijay director అనేసరికి I was very confident. తన ఉగ్రం కానీ నాంది కానీ ఎలా తను హ్యాండిల్ చేశాడో మీరు అందరూ చూశారు. సో అదే కాన్ఫిడెన్స్ నాకు ఉన్నింది. సో తను ఖచ్చితంగా తనతో అయితే అసలు ఇష్యూస్ లేవు. ఈ క్యారెక్టర్స్ ఎవరు చేస్తున్నారు, సాయి అనేది ఆ, ఆ క్యారెక్టర్ సాయి చేస్తున్నాడని తెలుసు. ఈ క్యారెక్టర్ ఎవరనేది ఒక చిన్న ఇది ఉండేది. ఎప్పుడైతే మనోజ్ అని చెప్పారో ఇంకా హండ్రెడ్ పర్సెంట్ తడిగుడ్డేసుకుని కూర్చున్నాం. ఖచ్చితంగా ఆ క్యారెక్టర్ తను చేసే డెఫినెట్గా న్యాయం చేయగలుగుతాడని నమ్మాం. So it was a special journey. నాకు బాబాయ్ నాకు చిన్నప్పటి నుంచి పరి ఆ, బాగా పరిచయం, వెరీ క్లోజ్. బట్ ఈ సినిమాతో మా జర్నీ, మా బాండింగ్ ఇంకా పెరిగింది. అండ్ this film నా కెరియర్లో, నా లైఫ్లో ఎప్పటికీ నేను గుర్తు గుర్తుపెట్టుకునే ఒక ఒక మంచి సినిమా. అండ్ ఈ సినిమా టీం, మా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారు, ఆయన చాలా సినిమాలు చేశారు. ఆయన ఒక సినిమాని నమ్మితే ఆ సినిమాని ఎలా బ్యాక్ చేస్తారో మీరు ముందు చూసుంటారు. ఈ సినిమా కూడా అలాగే చేశారు. అండ్ ఆయనకి సపోర్ట్గా ఉన్న మా కో ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు అండ్ the team, మా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్ పాకాల కానీ, art director Brahmakadali and the love you lovely heroines Aditi and Anandi and Divya. It was wonderful working and ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మే ముప్పయో తారీఖున ఈ సినిమాని మీరు అందరూ తప్పకుండా థియేటర్స్లో చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Love you all. Love you all.
Thank you, thank you so much Nara Rohith గారు. అండ్ ఎస్, రిక్వెస్టింగ్ మంచు మనోజ్ గారి మాటలు ఇప్పుడు వినేద్దాము.